హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయతో sharbat ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మాకేంటంటే కొంచెం ఉసిరికాయలు లేట్గా వచ్చాయి, ప్రస్తుతానికి కొంచెం తక్కువ రేట్లో దొరుకుతున్నాయి అనమాట ఉసిరికాయలు. అందుకని చెప్పేసి నేను తీసుకొచ్చి నార్మల్గా రైస్ ఆవకాయ ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, sharbat ట్రై చేద్దామని చేశాను. చాలా బాగుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజు ఉసిరికాయలు ఒక 3 తీసుకున్నానండి. వీటిని క్లీన్ చేసుకొని పీసులుగా కట్ చేసి తీసుకున్నాను అనమాట. ఇందులోకి కొద్దిగా అల్లం యాడ్ చేసుకుంటున్నాను షర్బత్లోకి. ముందుగా వచ్చేసేసి ఈ ఉసిరికాయ పీసెస్ అన్నీ నేను జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను, జ్యూసర్ జార్లోకి. అలాగే ఇందులోకి అల్లం పీస్ కూడా డైరెక్ట్ యాడ్ చేసేసాను అనమాట. నెక్స్ట్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మనం కావాలనుకుంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా షుగర్ వద్దు అనుకుంటే హనీ కానీ లేదా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ప్రస్తుతానికి షుగర్ యాడ్ చేసుకున్నాను ఒక కప్పు వరకు. అలాగే బ్లాక్ సాల్ట్ వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి షర్బత్కి, అందుకని చెప్పేసి బ్లాక్ సాల్ట్ యాడ్ చేసేసి నేను ఇక్కడ మెత్తగా కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. ఆ వాటర్ క్లిప్ అనేది మిస్ అయింది. కొద్దిగా వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉసిరికాయ అనేది కొంచెం పీచు పీచులాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను జల్లి కట్టేసుకుంటున్నాను. మనం జ్యూస్ తాగేటప్పుడు అలా పీచులా కనిపించకూడదని చెప్పేసి ఇక్కడ జల్లిలోకి వేసుకొని మొత్తం వడగట్టేసుకుంటున్నాను. అంతేకాకుండా లైట్గా ఒగరొగరుగా ఉంటుంది కాబట్టి మనం ఇందులో అల్లం యాడ్ చేస్తున్నాము అనమాట. అల్లం అనేది టేస్ట్ అనేది లెవెల్ చేస్తుంది, చాలా బాగుంటుంది అల్లం యాడ్ చేసుకోవడం వల్ల. తిక్కుగా మాత్రం తీసుకోవద్దండి, ఎంత వీలైతే అంత పల్చగా చేసి తీసుకోండి. నెక్స్ట్ మనం జల్లి కట్టుకున్న తర్వాత వచ్చింది ఉంది కదా, అది కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇంకోసారి గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి వడేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఈ పిప్పి అంతా కిందికి రాకుండా ఈ జల్లిలో వేసేసుకుంటే ఏంటంటే మనకి తాగేటప్పుడు నోటికి పిప్పిలాగా తగలకుండా జ్యూస్ sharbat అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మొత్తం జల్లి కట్టుకున్న తర్వాత నెక్స్ట్ కావాల్సినంత వాటర్ యాడ్ చేసేసుకోవడం, మన స్వీట్కి తగ్గట్టుగా చూసుకొని షర్బత్ని తగిన వాటర్ యాడ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అలాగే నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దండి, చాలా బాగుంటుంది టేస్ట్ పరంగా మాత్రం. ఎప్పుడు రొటీన్గా నిమ్మకాయ sharbat కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you very much watching.